Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో ghee mysore pak ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఒక కప్పు వరకు శనగపిండి వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి పిండి అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకోవాలి. పిండిని ఒక బౌల్లోకి వేసుకొని నెయ్యిని కొంచెం గోరువెచ్చగా మరగబెట్టుకొని ఒక కప్పు వరకు వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలనేవి ఏమీ లేకుండా కలుపుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఒక కప్పు వరకు పంచదారను వేసుకొని అరకప్పు వరకు నీళ్ళను వేసుకొని పంచదారను కరిగించుకోవాలి. పంచదార కరిగిన తర్వాత యాలకుల పొడి కూడా వేసుకొని పాకాన్ని మరిగించుకోవాలి. పాకం కన్సిస్టెన్సీ వచ్చేసి తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న శనగపిండిని వేసుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యిని యాడ్ చేస్తూ ప్రిపేర్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకొని తీసుకోవాలి. ఒక ప్లేట్కి అంచులంట నెయ్యిని అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న mysore pak మిశ్రమాన్ని వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ghee mysore pak రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.